అమ్మా, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. సమాధానం చెప్తావా? చెప్తాను చిట్టి తండ్రి, అడుగు అంది అమ్మ. అమ్మమ్మ దగ్గరకు వెళ్దాంరా. అమ్మమ్మ జుట్టు తెల్లగా ఎందుకు ఉందో చెప్పు. చెప్పలేవా? సరే, తాతయ్య దగ్గరకి వెళ్దాంరా. తాతయ్య తల బంతిలా ఎందుకుందో చెప్పు. చెప్పలేవా? నానమ్మకి నోరు తెరవమని చెప్పి దంతాలు ఎక్కడికి వెళ్ళిపోయాయో చెప్పు పోనీ. ఇది చెప్పలేవా? ఈ తాతయ్య ఎప్పుడూ కర్ర పట్టుకుని ఎందుకు నడుస్తాడో చెప్పు. చెప్పలేవా? సరేలే. గుర్రపు స్వారీ చేస్తూ ఇది ఎందుకు సకిలిస్తోందో చెప్పు. చెప్పలేవా? ఇంటిపై ఉన్న కోడిని చూసి ఇది ఎందుకు గర్జించదో చెప్పు. చెప్పలేవా? చెట్లు దగ్గరికి వెళ్ళి ఇవి పరుగెత్తవెందుకో చెప్పు. చెప్పలేవా? సముద్రంలో నీరు త్రాగి ఇవి ఉప్పుగా ఎందుకున్నాయో చెప్పు. చెప్పలేవా? కారుపై అడవికెళ్ళి సింహం కొక్కురోకో అనదు ఎందుకో చెప్పు. చెప్పలేవా? వర్షం పడితే కప్పలు ఎందుకు కనిపిస్తాయో చెప్పు. చెప్పలేవా? నక్షత్రాలు ఎందుకు కిందకు రాలవో చెప్పు. చెప్పలేవా? మనం ఎందుకు గాల్లోకి ఎగరలేము? చెప్పమ్మా, చెప్పు, ప్లీజ్ ప్లీజ్. అమ్మ బాబుని పడుకోబెడుతూ, ఇవన్నీ ప్రకృతిలోని అద్భుతాలు నాన్నా. నువ్వు పెద్దయ్యాక ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు నాకు చెప్పాలి మరి అంది అమ్మ.